ఎన్నికల తర్వాత దాదాపు పది రోజుల తర్వాత పెద్ద పంజాని మండలంలో ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులందరితో కలవడానికి ఎంతో సంతోషంగా మిమ్మల్ని అందరిని కూడా కలుసుకొని జరిగినటువంటి ఎన్నికల గురించి మనం మాట్లాడుకొని ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఎవరు ఎన్ని కుయ్యత్తులు పండినా ఎవరు ఎన్ని గంతులు నాలుగో తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే ఒకరేమో ఎలక్షన్ ముందుగా పంజానీ తెలుగుదేశానికి పదివేల మెజారిటీ అంటే ఎలక్షన్ నాటికే ఐదు వేల ఒక వెయ్యిలో ఉంటుంది అంటాం అంటే అర్థం ఏమైంది ఇప్పుడు ఫ్యాన్ గాలి ఫ్యాన్ స్పీడ్గా తిరుగుతా ఉంది ఆ గాలిలో ప్రజలందరూ కూడా సంతోషంగా అని అర్థమైతా ఉంది కాబట్టి మనం ఎప్పుడు కూడా గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రజలతో మమేకమై ఏదైతే వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల నాయకులు మీరు అందరూ ఏది చెప్తే దాని అంతా కూడా గ్రామ స్థాయిలో అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వచ్చాం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు ఈ రానున్న ఐదు సంవత్సరాల్లో మళ్ళీ ఇదే రకంగా కలిసి ఉంటారు కూడా గుర్తుపెట్టుకోండి ఏది ఏమైనా ఎవరు ఎన్ని చెప్పినా పెద్ద మండలంలో ఉండే ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు నా కుటుంబ సభ్యుడే గుర్తు పెట్టుకోండి ఎవరు ఎన్ని చెప్పినా కూడా మీరు పట్టించుకోవద్దండి మీకు గతంలో కూడా నేను ఎప్పుడో చెప్పాను మీకు మీకు అక్కడ ఏదన్నా సమస్యలు మీకు ఏ సమస్యనా నేను ఒక అన్నతమ్ముడిగా మీద ఉంటాను ఎప్పుడో గుర్తుపెట్టుకోండి మీకు ఏం కావాలన్నా చేసి పెట్టడానికి నేను సిద్ధంగా ఉంటాను దానికి మీరు ఎప్పుడు కూడా వెనకడు గైద్ద ఏమవుతుందో ఏమనుకుంటాడో అనేది ఎప్పుడు కూడా మీరు మనసులో పెట్టుకోకుండా నేరుగా ఈ ఐదు సంవత్సరాల నాతో ఉన్నారు ప్రతి ఒక్కరికి కూడా నా గురించి ఎంతో ఒకంత అర్థమైంది కాబట్టి నేను మీకు అందరికీ చెప్పేది ఒకటే ఈ తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు నాయకులు కావచ్చు ఎన్నికల్లో మనం మనం కొట్లాడుకోవచ్చు అరుచుకోవచ్చు ఎన్ని జరిగినా తెలుగుదేశం వాళ్ళకి ఎవరికి కూడా తావు ఇవ్వకుండా మీరు అందరూ కూడా పోరాడారు కాబట్టి మీ అందరికీ ఎందుకంటే నాకు నవ్వుతా ఉంది ఇప్పుడు ఆ పంచాయతీలో ఆ సర్పంచ్ కొనేసినాం ఈ పంచాయతీలో ని కొనేసినాం అంటే వాళ్ళు మాట్లాడిన మాటలు వాళ్ళు పూర్తిగా మీ విషయం కావచ్చు తెలియకపోయినటువంటి విషయం కావచ్చు వాళ్ళ పూర్తిగా వాళ్ళ కార్యకర్తలు నాయకులు పండు పండుగ వదిలేశారు కేవలం మన కార్యకర్తలకి నాయకులు ఫోన్ చేస్తున్నారని వాళ్ళు వాళ్ళు చేస్తుండండి మొదటి తప్పని నేను నిజంలేసి మన కార్యకర్తలు మాట్లాడ మీ కాడమేం కావచ్చు చెప్పండి ఏం నేను రావచ్చు దాన్ని నిద్రలేసి నేను మన కార్యకర్తలతో నేను మాట్లాడుకుంటూ మన కార్యకర్తలతో కష్టమున్నా నష్టమున్నా వాళ్ళతో కలిసి నడిచి నడుచుకుంటూ విజయాని కోసం మనం అందరూ కూడా ప్రయత్నించడం జరిగింది వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం ఏమి అంటే గత పది పదహైదు రోజులుగా పూర్తిగా వాళ్ళ కార్యకర్తలు వదిలేసి మన కార్యకర్తలతో మాట్లాడిపోయినారు మనకి అంటే తన అర్థమేమి మీకు అర్థమైంది కదా మీరెవరు చెప్పకపోయినా ఎవరెవరు ఫోన్లు వచ్చినా నేను చెప్పా కావాలంటే కూడా కాబట్టి ఎవరు కూడా భయపడీ ఖచ్చితంగా నాలుగో తేదీ పలమనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరపోతా ఉంది కష్టంతో ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ మనం అందరం కూడా ఎవరైతే ఏజెంట్లుగా రావాలనుకున్నారో వాళ్ళందరూ కూడా దయచేసి నాలుగో తేదీ ఆరు గంటలకంత మీరు అక్కడ ఉన్నది దయచేసి చెప్తా చెప్తాను ఆరో గంటకి ఖచ్చితంగా అక్కడ ఉన్నా ఆ తర్వాత నేను విచారణను లోపల బాగల ముందే చెప్తా 5 o'clock అన్న ఆరే అందరూ కూడా విచేసి అంటే విదే వందనం చేయాల్సి దిగా మీడియా సోదరులందరూ వచ్చేయరా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ రోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది పెద్ద పంజాన్ని మనలో ఉండే నాయకులను అందరూ కూడా ఎంపీటీసీలు సర్పంచ్లు ముఖ్య నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాలుగో తేదీ సంబరాలకు సిద్ధంగా ఉండండి అని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం ఈరోజు ముఖ్యంగా మనం అందరం కూడా అందరూ కూడా అందరికీ ఫోన్ చేస్తాం మనం పెంచడం అని కోరుకుంటూ ఈనాటి కార్యక్రమానికి మన ప్రియతమ ఎమ్మెల్యే వెంకటే గౌడ్ గారికి విధంగా మన మండలం కలిగిన మన డాక్టర్ చంద్రశేఖర రెడ్డి గారికి సంపల్లి బాబా ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు మన రాబో నాలుగో తేదీ కౌంటింగ్ లో కూడా మనకు ఎమ్మెల్యేగా వెంకటేష్ గౌడ్ గారు మళ్ళా గెలుస్తాడని సభాములంగా చెప్తున్నాను అంతేకాదు నేను ముగిస్తున్నాను ఇంకొకటి సభనుద్దేశించి మాట్లాడే వాళ్ళు ఉన్నారప్ప